భూపాలపల్లి నియోజకవర్గం చిట్యాల మండలం చల్లగరిగ బస్టాండ్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై ఆవిష్కరించారు. అంతకుముందు ఎమ్మెల్యేకు విలేజ్ ఎంట్రన్స్ వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కమిటీ మెంబర్లు, కాంగ్రెస్ నేతలు, గ్రామస్తులు డప్పు చప్పుళ్లు, మహిళల కోలాటాలతో బంతిపూలు చల్లి ఘనస్వాగతం పలికారు. బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లారు. బస్టాండ్ సెంటర్లో ఎమ్మెల్యే జీఎస్ఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేసి భారీ గజమాల వేశారు. అనంతరం గవర్నమెంట్ హైస్కూల్ మైదానంలో ఏర్పాటు చేసిన సభా వేదిక నుండి ఎమ్మెల్యే మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ తన బాల్యం నుండి వివక్షను ఎదుర్కొంటూనే భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన భారత రాజ్యాంగాన్ని రూపొందించే స్థాయికి ఎదిగిన ఆయన విగ్రహాన్ని ఈరోజు చల్లగరిగ గ్రామంలో ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు.
జై భీమ్, జై భీమ్. స్థానిక నాయకులు స్థానిక నాయకులు విగ్రహావిష్కరణ కమిటీ. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. మన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణను ఆవిష్కరించాల్సిందిగా ముఖ్య అతిథులను ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టాలి దయచేసి గట్టిగా. బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలని, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలని. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేదల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.